అంటే వాళ్ళు ఇళ్లలోకి వెళ్ళిన తర్వాత కొన్ని కాంపౌండ్ వాల్స్ కూలిపోయినాయి, అట్లాంటి సమస్యలు ఎదురైనాయి. దానికి కారణాలు ఏమని భావిస్తారు? కాంట్రాక్టర్ లోపమా లేకపోతే ప్రకృతి లోపమా ఏంటి అని?
అంటే అక్కడ రెండు విషయాలు, అంటే కొన్ని విషయాలు నేను వేదిక మీద కలెక్టర్గా షేర్ చేసుకోలేదు, ఇప్పుడు నేను షేర్ చేసుకుంటా. కలెక్టర్గా నేను ఆ విషయం మాట్లాడితే బాగుండదు కాబట్టి నేను ఆ రోజు మాట్లాడలేదు. ఒక ఇన్సిడెంట్ ఏదైతే అయిందో, కొంతమంది వ్యక్తులు ఏదైతే ఒక 2% 3% ఎవరైతే నిరుత్సాహంగా ఉన్నారో వారు ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయాలి, రాజకీయంగా ప్రభుత్వాన్ని దెబ్బకొట్టాలి, ఈ ప్రాజెక్టులని ప్రజల దృష్టిలో అపహాస్యం చేయాలి అనే ఉద్దేశంతో అక్కడ నిలుచుండి ఆ విధ్వంసం చేసింది తప్పితే అవి పడిపోలేదనేది నేను ఈరోజు చెప్పగలుగుతాను. నా దగ్గర సీసీ ఫుటేజ్ ఉంది. కలెక్టర్గా నేను ఆ సీసీ ఫుటేజ్ బయట పెడితే బాగుండదని పెట్టలేదు. సీసీ ఫుటేజ్ ఉంది. ఎవరెవరు ఏ ప్రయత్నం చేసి ఆ విధంగా వీడియోలు సృష్టించి తప్పుడు ప్రచారం చేసిండ్రో నాకు అంతా తెలుసు.
ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు కింద రంగనాయక సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ ఇవి ప్రధానమైనవి. అంతేకాకుండా రైల్వే లైన్ ఒకటి వచ్చింది, ఇన్నర్ రింగ్ రోడ్ గజ్వేల్కు అది ఒకటి వచ్చింది. ఈ మూడింటి కింద సుమారు 50,000 ఎకరాల స్థల సేకరణ చేసిండ్రు అనేది ఒకటి, అది వాస్తవమే.
ఎస్, ఇప్పుడు బేసికల్గా అమెరికా ఉంది. అమెరికాలో రెండో ప్రపంచ యుద్ధం అంటే వరల్డ్ వార్ అయిన తర్వాత అమెరికా ఒక అత్యంత మంచి డెసిషన్ ఆ రోజు తీసుకుంది. ఇవాళ అమెరికాకి ఏంటి పేరు? Infrastructure has made America, not America is made by America itself. So అక్కడ ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే మనం ప్రభుత్వం ఆలోచించింది, Telangana అన్ని విధాలా కోల్పోయింది. 40 సంవత్సరాలు 50 సంవత్సరాలు వివక్ష చూపించిండ్రు. మన ఫండ్స్, మన అభివృద్ధి డబ్బులు అన్నీ కూడా ఆంధ్ర రాయలసీమ ప్రాంతంలో పెట్టారు. మరి దాని కొరకు Telangana పోరాటం చేసి తెచ్చుకున్నాం. Telangana రాగానే గౌరవ kcr గారు ఒక మంచి పథకాలను రాష్ట్రానికి తెచ్చి 10 సంవత్సరాలలో 30 సంవత్సరాల్లో చేయని అభివృద్ధి 10 సంవత్సరాల్లో చూసి ప్రజల ముందు నిదర్శనం చూపించారు. ఇవాళ కళ్ళకు అద్దుకున్నట్టుగా అగుపడతా ఉంది ఇవాళ. మరి ఆ 10 సంవత్సరాల అభివృద్ధిని చేసే క్రమంలో పట 30 సంవత్సరాల అభివృద్ధి 10 సంవత్సరాల్లో మనం Siddipet జిల్లాలో కానీ ఉమ్మడి మెదక్ జిల్లాలో చేసుకున్న పరిణామంలో ఖచ్చితంగా కొంతమంది త్యాగం చేయాల్సి వస్తుంది. త్యాగమూర్తుల ఫలితం జన్మ జన్మలకు ఈ సొసైటీ, ఈ సమాజం వాళ్ళకు రుణపడి ఉంటుంది. ఆ రుణాన్ని తీర్చుకోవడానికి మళ్ళీ ఖచ్చితంగా రాబోయే తరాలు వాళ్ళను ఖచ్చితంగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ త్యాగ ఫలితమే ఇవాళ ప్రాజెక్టుల నిర్మాణం. ఇవాళ జలాశయాలు కట్టుకున్నాం. మల్లన్న సాగర్ జలాశయం నిడివి ఎంత అంటే 50 టీఎంసీలు.
అవును,
అది 17,424 ఎకరాలలో వాటర్ స్ప్రెడ్ ఏరియా ఉంది.
17,000 ఎకరాలలో ఇవాళ నీళ్లు నింపబడి 50 TMC కెపాసిటీని రిజర్వాయర్ కట్టుకున్నాం. కొన్ని లక్షల కుటుంబాలకి ఇవాళ అది ఆదుకుంటుంది, ప్రాణదాత అయింది.
అదే 50 టీఎంసీలైనా ఇప్పటివరకు 17 టీఎంసీల లోపే నింపినరు.
అంటే ఏ
అంటే ఒకేసారి నింపడం సాధ్యం కాదనేది అందరికీ తెలిసిందే. అది ఇప్పుడు మరి
అంటే మనకి ఏదైతే మేజర్ రిజర్వాయర్స్ ఉన్నాయో కట్టిన తర్వాత దాని పూర్తి సామర్థ్య వినియోగం రావడానికి సుమారుగా 5 నుంచి 6 సంవత్సరాలు పడుతుంది. ఫేజ్డ్ మేనర్లో నింపి దాని సీపేజ్ చెకింగ్ చేసుకుంటూ, ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ రిపోర్ట్స్ తీసుకుంటూ, బండ్ కరెక్షన్స్ ఏమన్నా ఉన్నాయా చేసుకుంటూ, దాన్ని ఆ విధంగా స్ట్రెంగ్తెన్ చేసుకుంటూ ఒక ఫేజ్డ్ మేనర్లో 5 నుంచి 6 సంవత్సరాల్లో మన రిజర్వాయర్ నింపాల్సి వస్తుంది. బట్ ఏ విధంగా చేసినా కూడా మనం ఏదైతే మేజర్ కాలువలు చేసుకున్నామో, ఇంటర్ కనెక్టింగ్ లింక్స్ ఏదైతే కెనాల్స్ ఏర్పాటు చేసుకున్నామో దానివల్ల జిల్లాలో ఉన్న ప్రతి చెరువు నిండుతూ ఉంది. ఒకటి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు నింపుకుంటూ ఉన్నాం. ఇవాళ ప్రతి ఊరు కూడా జలాశయాలుగా మారిపోయినాయి. ప్రతి ఊర్లో కూడా లైవ్ ట్యాంక్స్ ఇక్కడ ఉంటున్నాయి. సో జిల్లా సమృద్ధిగా అభివృద్ధి చెందింది. పక్క జిల్లాలో కూడా నీళ్లు మనకు అందుతూ ఉన్నాయి. సో ఇంకా కొన్ని కెనాల్స్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ కెనాల్స్ కంప్లీట్ చేసుకుందంటే రిజర్వాయర్ పర్ఫెక్షన్లో 100% పూర్తిగా ప్రజలకు దగ్గర అవుతుంది.